ఇక్కడ హోంగార్డులు దయచేసి మిత్రులారా, డిఎస్సికి ఇన్ఫర్మేషన్ కోసం చూసేవాళ్ళు అందరూ ఈ వీడియోని పూర్తిగా మీరు చూడండి. ప్రతి ఒక్కరు ఎవ్వరు దయచేసి మీరు మిస్ అవ్వకండి. చాలా కీలకమైన విషయాలన్నీ చెప్పాను. ఇది నారా లోకేష్ గారి దృష్టిలోనికి అయితే కనుక వీడియో అంతా వెళ్తుందండి. అదే విద్యాశాఖ దృష్టిలో ఉంది. ఇక్కడ హోంగార్డ్ అభ్యర్థులు రాష్ట్రంలో ప్రస్తుతం వాళ్ళకి ఎంత బాధపడుతున్నారంటే, ఇప్పుడు హోమ్ డిపార్ట్మెంట్, హోంశాఖ మంత్రి గారు ఇక్కడ చాలా స్పష్టంగా ఒక ఆదేశాలను జారీ చేయాలి. అయితే అటుగాని ఇటుగాని, ఎందుకంటే సతమతం అయిపోతున్నారు. ఏంటి ఇప్పుడు మేము కానిస్టేబుల్ పరీక్షకి అర్హులమా కాదా, ఏంటి మాకు ఈ బాధ? సో నూట ఇరవై ఏడు మంది అనుకుంటా హోంగార్డుల్లో క్వాలిఫై అయిన వాళ్ళు, క్వాలిఫై కాని వాళ్ళందరూ కూడా, ఆ ప్రిలిమినరీ క్వాలిఫై కాని వాళ్ళందరూ ఏం చేశారు, కోర్టుకు వెళ్ళి సో కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకుని దాదాపుగాను చాలామంది అండి అభ్యర్థులని, సంఖ్య అంటే చెప్పట్లేదు కానీ వీళ్ళ కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకుని ఈవెంట్స్ వేశారు. సో కోర్టు పర్మిషన్ ఇచ్చింది, చక్కగా ఇచ్చింది వీళ్ళకి. సో పర్మిషన్ ఇచ్చింది కాబట్టే వీళ్ళ ఈవెంట్స్కి వేశారు. ఈవెంట్స్కి పర్మిషన్ లేదనుకో వేసేవాళ్ళు కాదు. ఈవెంట్స్ అందరూ చాలామంది క్వాలిఫై, ఇంచుమించుగా చాలామంది చక్కగా క్వాలిఫై. క్వాలిఫై అయిన వాళ్ళందరూ కూడా మెయిన్స్కి కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టుకునండి వాళ్ళు సిద్ధమయ్యారు. అదేందా? సో ఇక ఎవరైతే ఈవెంట్స్ కూడా క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నారో వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు కూడా నుంచి వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఈవెంట్స్ క్వాలిఫై అయిన వాళ్ళు పరిస్థితి ఎలా ఉందంటే, ఈవెంట్స్కు క్వాలిఫై అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, క్వాలిఫై కాని వాళ్ళ గురించి చెప్పలేదు కానీ ఈవెంట్స్ క్వాలిఫై అయిన వాళ్ళు కూడా పరిస్థితి నిజంగా చాలా దారుణంగా తయారైంది ఈరోజు. మరి ఇంతవరకు మనకి రాలేదు. సో ఒకవేళ రే ఈరోజు రేపు ఎల్లుండి కల్లా హోంగార్డ్ అభ్యర్థులకు కూడా మరి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేస్తే క్వాలిఫై అయిన వాళ్ళందరికీ, మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో మరి పర్మిషన్ ఇచ్చారు కదా, లేదనుకోండి కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటారు దీన్ని. సో నాకు తెలిసినంత వరకు రేపు సాయంత్రానికల్లా గవర్నమెంట్ నుంచి అయితే కనుక రేపటికల్లా, ఈరోజు రేపటికల్లా ఖచ్చితంగాను ఈ హోంగార్డ్ అభ్యర్థులు కూడా ఖచ్చితంగాను వంద వంద శాతం అండి, వంద శాతం అయితే వీళ్ళకి అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. లేదనుకోండి మళ్ళీ కోడి చుట్టూ తిరుగుద్ది, చూసుకోండి కావాలంటే. ఆల్రెడీ రెడీ అయిపోయారు చాలామంది. సో దయచేసి మిత్రులారా ఎవరు టెన్షన్ పడకండి, హోంగార్డ్ అభ్యర్థులు ఎవరు టెన్షన్ పడకండి. సో గవర్నమెంట్ నుంచి స్పందన రావాలి. నారా లోకేష్ గారు దీన్ని, అలాగే హోమ్ మినిస్టర్ గారు కూడా త్వరగా దీని గురించి కూడా అప్డేట్ ఇవ్వాలని అభ్యర్థులకు ధైర్యం చెప్పాలని, లేకపోతే మళ్ళీ ఓడి చుట్టూ తిరుగుద్ది ఇది.
సో అలాగే ఇప్పటికీ గ్రేస్ మార్కుల వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉందండి. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే నిజంగా చాలా దారుణమైన పరిస్థితి, నిజంగా చాలా బాధ అండి. ఇప్పుడు హోంగార్డులది ఒకటే బాధ, గ్రేస్ మార్కులది బాధ. సో మిగిలిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ప్రిపేర్ అవ్వండి, తప్పేం కాదు, వాళ్ళది హాల్ టికెట్లు వచ్చినాయి కాబట్టి వాళ్ళ పని వాళ్ళు అప్లై చేసినటువంటి దాదాపుగా మూడు లక్షల యాభై మూడు వేల మంది D S C పరీక్షలకు సిద్ధమవుతున్నారు. ఓకే, అందరికీ కూడా ఆల్ the best. కానీ ఇక్కడ చాలామందిలో ఉన్నటువంటి ఒక అసహనం అనేది బయటకు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఓకే, ఇక్కడ దయచేసి వీడియో చూసే వాళ్ళందరూ, ఓకేనండి, ప్రతి ఒక్కరు మీరు ఈ విషయాలన్నీ కూడా మీకు నిజంగా అర్థమైతేనే, ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, లేదు ఇష్టం లేదనుకోండి చూడడమే మానేయండి, తప్పేమీ కాదు. అర్థమైందా? ఏదైనా నేను మంచి కోసం అందరికీ అన్ని విషయాలను చెప్తా, ఉన్న వాస్తవాలనే నేను చెప్తాను. అలాగే మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు కదా, నా వంతుగా ఇవాళ ఒక్కరోజేనండి, ఈ రోజు ఒకవేళ నేను గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి గ్రాండ్ టెస్ట్లో కావాలి సార్ నాకు, సో ప్రతి కరెంట్ అఫైర్స్ కూడా కావాలి, గ్రాండ్ టెస్ట్లో కావాలి, మీ నుంచి వచ్చే ప్రతి ప్రాక్టీస్ నాకు కావాలి, అటు ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్లు, హిందీ హిందీకి ఇంతవరకు రాష్ట్రంలో ఎక్కడా లేదండి. నేను లేదు నాకు గ్రూప్ కాదు, కేవలం నాకు మోడల్ పేపర్స్ ఒక్కటే కావాలి సార్, ఆ మోడల్ పేపర్స్తో నేను చేసుకుంటా అంటే ఇవాళ ఒక్కరోజే మోడల్ పేపర్స్ కండి ninety nine rupees, hundred rupees అనమాట. వాళ్ళు ఒక్కరోజే పెట్టాను మోడల్ పేపర్స్, నువ్వు ఏదైనా కావచ్చు. ఓకే, సో లేదు గ్రూపులో కూడా కావాలి అనుకుంటే మీరు నాకు వాట్సాప్లో పెట్టండి, గ్రూపులో నీకు మోడల్ పేపర్స్ వస్తాయి, psychology, perspective education, line to line practice ఉంటుందండి. అంటే చక్కగా ఈ సైకాలజీ పెర్స్పెక్టివ్ ఉంటాయి, మోడల్ పేపర్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లో ఉంటాయి. ఏది గ్రూప్లో గ్రూప్లో అయితే. లేదు నాకు నైంటీ నైన్తో నాకు ఇవి ఇచ్చేయండి సార్ అనుకుంటే కనుక ఇవాళ ఒక్కరోజు ఈ ఆఫర్ పెట్టి, ఏది అంటే చాలామంది ప్రాక్టీస్ కోసమేనండి, లేదులే పర్వాలేదు నా దగ్గర ఉన్నాయి అనుకుంటే ఓకే. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే చాలామందికి మీకు తెలియదు. కొంతమంది ఎవరో ఒక ఆయన, నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇక్కడ నాకు చాలా అర్థం కాని విషయం, సోషల్ మీడియాలో వస్తున్నాయి, హైకోర్టుకి వెళ్తున్నారంట, హైకోర్టుకి వెళ్ళి ఒక దందా చేస్తారు వీళ్ళు. ఇవి నేను ఆయన ఒకవేళ గవర్నమెంట్ టీచరేమో బహుశా నాకు తెలియదు, కానీ ఆయన గవర్నమెంట్ టీచరేమో కనుక ఒక విషయం ఆయన పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ మీరు జూలై పదిహేనవ తారీఖుకి సుప్రీంకోర్టు కేసు వాయిదా వేస్తుందని రకరకాలుగా అబద్ధాలు చెప్పారు ఫస్ట్, అవునా కదా? మీరు గుండె మీద చేసుకోండి, అదేనా? ఇక్కడ సుప్రీంకోర్టుకి జరిగింది హైకోర్టులో మీరు ఐదో తారీఖు లోపు పిటిషన్, వాళ్ళ సమస్య ఉందో వాళ్ళు వేస్తున్నారు.
అది టెట్ వాళ్ళ సమస్య. ఇక్కడ DSC వాళ్ళకున్న ప్రధానమైన సమస్య ఏంటి ఇప్పుడు? DSC అంటే ఆయన పరిజ్ఞానము, నేను ఆయన లాంటి వాడు, నేను ఆయన పేరు కూడా నేను చెప్పడానికి కూడా నాకు నచ్చదండి, పలానా ఛానల్ అని కూడా నేను చెప్పట్లేదు, అందుకేనండి. అదే మీరు ఇప్పటికి చాలామందికి అర్థం అవ్వాలి. ఎవరో సో పెడుతున్నారు, ఏదో ఆఫర్లు పెడుతున్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయులు అయ్యుండి ప్రభుత్వాన్ని దోచుకుంటూ సో మీరు చేసే నిర్వాకాలు ఎంత అంత కాదు, వాస్తవమా కాదు ఆలోచించండి. అసలు పోస్టులు ఎన్ని మిగిలిపోతున్నాయి, ఎన్ని తగిలిపోతున్నాయి కూడా తెలుసా? అవి ఆల్రెడీ వాళ్ళకి తెలుసు. ఈ విషయాలు మీకు బయట పెడతలా, నేను అన్ని విషయాలు చెప్తా మొఖమాటం లేకుండా. మరి ఇక్కడ డిఎస్సిలో ఈ షెడ్యూల్ మార్పులు ఇవి తెలుసు. ఇది పిల్లలకి మంచి చేయాలండి మనం. ఏం నేను ఎప్పుడు కూడా నేను ఆలోచిస్తా, సో అటు వాళ్ళకైనా వీళ్ళకైనా ఒకటే. ఇప్పుడు ప్రభుత్వం దృష్టిలో ఏముంది? ఒకే జిల్లా ఒకే పేపర్. ఒకవేళ నిజంగా లేదనుకోండి, నారా లోకేష్ గారే ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి. ఇప్పుడు ఆయన విద్యాశాఖలోనూ నిన్న ఆ DSC కన్వీనర్ గారు కూడా చెప్పారుగా, శనివారం అంటే నిన్నటికి మనకి ఇచ్చేస్తామని. రాత్రి కసరత్తు జరిగింది, ఇంకా కసరత్తా, ఎగ్జామ్ అయిపోయే వరకు కసరత్తా? ఆలోచించండి. చాలామంది వాళ్ళు ఎవరైనా DSC అభ్యర్థులు కొంతమంది అండి ఇప్పుడు నాకు చెబుతుంది ఏంటంటే, మాకు ఆర్ఆర్బీలు ఉన్నాయి, ఆర్ఆర్బీ DSC ఒకే రోజు పడితే నా పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు. తప్పేం కాదు. సో చాలామంది DSC ఇది గ్రామీణ ప్రాంతాల్లో జాబు, ఏమంటే ఒక కలెక్టర్ అవ్వాలంటే, ఒక రాష్ట్రపతి అవ్వాలన్నా గుర్తుపెట్టుకోండి, సో ఒక ముఖ్యమంత్రి అవ్వాలంటే వీళ్ళందరూ కనీసం మినిమం ఒక ఎస్జిటి టీచర్ దగ్గర విద్యాబుద్ధులు నేర్చుకోవాలి. అలాంటి ప్రధానమైనటువంటి ఉద్యోగానికి సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా చూడండి, వీళ్ళ దగ్గర నేర్చుకున్నటువంటి విద్యాబుద్ధులు నేర్చుకున్నటువంటి వీళ్ళందరూ ఈరోజు అడుగుతున్నారండి, ఆవేదన చేస్తున్నారు, ఒకే జిల్లాకు ఒకే పేపర్ పెట్టి. ఇప్పుడు నువ్వు చెప్పవయ్యా, నువ్వు ఒక యూట్యూబర్ అయితే, ఒక సోషల్ మీడియా అయితే, నారా లోకేష్ గారికి ఉపాధ్యాయ సంఘాలకి మీరు చెప్పండి. సో మీరు ఒక పోల్ పెట్టండి, ఎందుకు లేట్ అవుతుంది? ఇక్కడ TCS వాళ్ళు ఇవ్వలేదు, TCS వాళ్ళు ఎందుకు ఇవ్వలేదు? కోటి ఇరవై లక్షలతో ఉన్నటువంటి ఆర్ఆర్బి పరీక్షలు ఉన్నాయి. సో ఇప్పుడు కనీసం ఓకే వాళ్ళకి ఇచ్చేద్దాం, వీళ్ళకి ఒక నెల రోజులు అవి అయిపోయిన తర్వాత ఇది పెడతామని ఒక్క మాట చెబితే అది. సో ఈలోపు ప్రభుత్వానికి ఎంత మంచిగా అంటే ఒకే జిల్లా ఒకే పేపర్ మీరు అప్పుడు పెట్టండి, చాలా సంతోషం. ఇది కదా కావాలి. ఎందుకు ఇది?
చాలామంది ఇప్పటికీ తెలుసుకోండి, షెడ్యూల్ ఇవ్వాలి ఈరోజు రేపు, ఈరోజు వర్కింగ్ డే కాదు. సో వెళ్ళి విద్యాశాఖ అధికారులు చేస్తున్నారా ఏమో, చేస్తున్నారో లేదో నేను చూడలేదు, అర్జెంట్ వర్క్ కాబట్టి చేస్తుండొచ్చు, చేయకపోవచ్చు ఈరోజు, అంతవరకే. ఒకవేళ ఈరోజు ఇస్తారా రేపు ఇస్తారా, లేదు రేపు ఇస్తారంటే మరి వార్తలేంటో నేను ఇది చెప్పానండి, మీరు అందరూ చూసారో లేదో నాకు తెలియదు. చాలామందికి ఎలా ఉందంటే వార్తలు ఇప్పుడు సో అవన్నీ ఫేక్, అవునా కదా? నేను చెప్పా మీకు, ఎస్జిటీలు ఒకరోజు ముందంటారు, స్కూల్ అసిస్టెంట్లు ముందు అంటారు, లాంగ్వేజ్లు ముందు అంటారు, ఇవన్నీ ఫేక్ అయ్యా. ఇంకా విద్యాశాఖ నుంచి కానీ TCS వారి నుండి కానీ ఏద ఏ విధమైనటువంటి మా దగ్గర ఇంత సామర్థ్యం ఉంది, సో ఒక ఇంజనీరింగ్ కాలేజీలు ఇవన్నీ ఉన్నాయి, ఓకే చేసాము అని మీకేమీ ఫైనల్ చేసి చెప్పలా. సో కొన్ని కొంత మేరకు ఒక అరవై డెబ్బై శాతం మేరకు ఊరట కలిగించారు వాళ్ళు, అంతే. ఇప్పుడు ప్రభుత్వానికి ఎలా వెళ్తున్నాయి? అభ్యర్థులందరూ మాకు ఒకే జిల్లా పెట్టండి, మీరు ఒకే జిల్లా పెట్టడం ద్వారాగా కనీసం కొన్ని రోజులైనా ఇది వాయిదా పడుతుందే, మాకు కొంత సంతోషం ఉంటుందని అడుగుతున్నారు. ఇప్పుడు మీరు ప్రజలు ఎన్నుకున్న ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేని, సో నియోజకవర్గంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు ఎన్నుకున్నారు కాబట్టి ఈ డిఎడ్ వాళ్ళకి బిఎడ్ వాళ్ళందరికీ వాళ్ళ మొబైల్స్కి పంపించి ఏమంటే పథకం వస్తే, ఇది మీరు ఆలోచన, పథకం వస్తే ఏదైనా అది జరిగితే పిడుగుపాటు వార్తలు అయితే కనుక ఎలా ఉన్నాయంటే ఫోన్లు కొత్తనాయి కదా, ఇప్పుడు పెట్టండి తప్పే ఉంది. పెట్టి వీళ్ళందరూ మూడు లక్షల యాభై మూడు వేల మందికి కూడా ఏం చేయాలి, వాళ్ళ మొబైల్స్కే వాళ్ళ మొబైల్స్కే మీరు పెట్టి లైవ్గా పోల్ పెట్టారనుకో, అప్పుడు తేలిపోద్ది కదా, అప్పుడు తేలిపోద్ది. ఓకే, ఒకే జిల్లా ఒకే పేపర్ పెడితే కనుక ఎంతమంది ఎంతమంది వచ్చారా, వందకే దాదాపుగా నలభై యాభై మంది అరవై మంది డెబ్బై ఎనభై తొంభై వచ్చి వాళ్ళు తేలిపోద్ది కదా. సో ఈరోజు మనకి ప్రస్తుతం ఉన్న ఇంత టెక్నాలజీ ఉంది కాబట్టి TCS వారికి కూడా ప్రశాంతంగా ఉంటుంది, ఒకే జిల్లా అడిగినటువంటి వాళ్ళకి ప్రశాంత్. మరి మార్పులు రావట్లేదు, మార్పులు వస్తున్నాయంటే నాకు తెలిసినంత వరకు విద్యాశాఖలో మార్పులు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది అక్కడ, ఇది కనబడుతుంది అంతవరకు. అలాగని మిమ్మల్ని ప్రిపరేషన్ మానేయండి బాబు అని మేము ఎవడు చెప్పట్లేదు. సో ఇది ఆలోచించుకోండి మిత్రులారా, దయచేసి ప్రతి ఒక్కరూ మీరు ప్రాక్టీస్లో మునగండి, తేలండి, దొల్లండి, గంతులేయండి, ఏదైనా చేసుకోండి, అదేనా? సో మిమ్మల్ని మానేయండి అని ఎవడు చెప్పట్లేదు. నేను చెప్పాల్సినటువంటి అన్నీ చెప్తున్నా. కొంతమంది ఇప్పుడు వెళ్తున్నారు హైకోర్టులో ఒక మంచి లాయర్, అదే హైకోర్టులో ఒక మంచి లాయర్ వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళు వెళ్తే మీకెందుకు? ఇప్పుడు ఎవడి పని వాడిదే, అర్థమైందా?
అంతేగాని ఆడేదో చూడండి, మీరు దయచేసి నేను చాలా విషయాలు చెప్పొచ్చు, బట్ కాకపోతే చెప్పే సమయం కాదు కాబట్టి నేను చెప్పట్లేదండి, అంతే, అంతకని ఏం కాదు. సో ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. ప్రాక్టీస్ చేసేవాళ్ళు, చదువుకునేవాళ్ళు ఈ మూడు లక్షల యాభై మీరు ఇటే ఉండండి. సో వాళ్ళు వెళ్ళేవాళ్ళు వాళ్ళు ఎటు వెళ్తారు, వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళే, నీ ప్రయత్నాలు నీ జాబ్ ప్రయత్నాలు నీకు. కానీ పోస్టులు ఎన్ని మిగిలిపోతున్నాయి ఎవరికి తెలియదు, సర్ప్లస్లు ఉన్నాయి. ఏమండి కొంతమంది ఉపాధ్యాయులు చేస్తున్నారు కదా, మీరు మీరు వాళ్ళు యూట్యూబ్లు నమ్ముకున్న వాళ్ళు అయితే, లేదా పెద్ద పెద్ద ఛానళ్ళు కలిగిన వాళ్ళని అయితే మీరు అడగండి ఎన్ని సర్ప్లస్లు ఉన్నాయని. సో గట్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్తారు, గట్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్తారు. నేను చెప్తా, నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను చెప్తా, మొఖం మీద చెబుతున్నా. అదే నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను చెప్తా. విద్య బదిలీల చట్టం ప్రకారం నేను చెబుతున్నాను, నాకు కొత్తగా ఏం కాదు. వాళ్ళని అడగండి, డిఈఓ పూలింగ్లో ఉన్నారో లేదో కూడా మీరు అడగండి, తప్పేమీ కాదు. మరి ఇదేంటి సార్ మాకు ఈ పరిస్థితి ఏంటి సార్, నేనేం చేయను దానికి, మీరు నన్ను ఏం అడగండి ఎలాంటి ఉన్నదా ఉన్న వాస్తవాలు చెప్పాను. దయచేసి ఎవరో కూడా మీరు నెగిటివ్గా ఆలోచించకండి, అందరికీ మంచే జరగాలి. గవర్నమెంట్ మళ్ళీ పునరాలోచన చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకవేళ మేమేం చేయట్లేదు, ఇవన్నీ మాకు అవసరం లేదు, మేము టైం టు ఏమన్నా టైం టు టైం వాళ్ళ షెడ్యూల్ అంటున్నారు, జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు ఓకే, మనం దాని మీదే ఉన్నాం, తప్పేమీ కాదు. ఒకవేళ ఇవన్నీ షెడ్యూల్ పరిస్థితిని చెప్పాలి. సో వార్తలు ఏమో రకరకాల వస్తున్నాయి, ఇవన్నీ నమ్మకండి అని కూడా చెబుతున్నాం. అదేదో ప్రెస్ మీట్ పెట్టి చెప్పేది గొడవ ఉండదుగా అందరికీ, అవునా కదా? ఇది ఆలోచించుకోండి. ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టాలని పెద్ద ఎత్తునైతే కనుక వస్తూ ఉంది. సో మిగిలినటువంటి ఛానల్ వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలనుకుంటే చేయండి, లేకపోతే లేదు మేము.